ఇంకా రాబోయే ఐదేళ్లలో ప్రపంచంలో ఎన్ని దేశాలుంటే అది డెమోక్రటిక్ దేశాలు కావచ్చు, కమ్యూనిస్ట్ దేశాలు కావచ్చు, లేకుంటే రాజులు ఉండే కింగ్డమ్స్ కావచ్చు, అన్ని దేశాల్లో వీళ్ళు ఉంటారు. ఆ పరిస్థితికి వచ్చారంటే అది ఆ రోజు వచ్చిన విజన్. అందుకే ఈ రోజు కొత్తగా ఇంకొకటి స్టార్ట్ చేశాను సిఐఐతో కలిసి, జిఎల్సి, గ్లోబల్ లీడర్షిప్ సెంటర్. వీళ్ళందరికీ సిఐఐ, ఐఎండి కూడా ముందుకొచ్చారు. ఐఎండి సింగపూర్లో best university in business school. వాళ్ళు వచ్చి ఒక కొలాబరేషన్ చేసుకొని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఐఎండి తీసుకొస్తారు, వరల్డ్ బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ని. సిఐఐ ప్రాతినిధ్యం వహిస్తారు. ఒక మేనేజ్మెంట్ కమిటీ ఒకటి పెడతాం. దీంట్లో టాప్ ఇండస్ట్రియలిస్టులు అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం. మేనేజ్మెంట్ కమిటీలో కూడా గ్లోబల్ లీడర్స్ అందరినీ తీసుకుంటాం. Who are all willing to join, will take them. Global leaders ని, ఆంటర్ప్రెన్యూర్స్ ని ప్రమోట్ చేస్తాం. టూ జీరో ఫోర్ సెవెన్ కి ఈ రోజు పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో నెంబర్ వన్ ఉన్నాం. ఆ రోజుకి వెల్త్ క్రియేషన్ లో, వెల్త్ లో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా ఇండియన్స్ ఉంటారు. దాంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉంటారు. That is my desire, నా కోరిక, నా ఆశయం. దానికోసం పనిచేస్తున్నాం. ఇవన్నీ సాధ్యమా అంటే మన కళ్ళ ముందన్నే కనపడుస్తున్నాయి. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఇది సాధ్యం. సాధారణమైన వ్యక్తుల్ని అసాధారణమైన వ్యక్తులుగా తయారు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అది జరుగుతుంది. దానికి ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. amaravatiలోనే ఈ కన్వెన్షన్స్ అన్ని ఉంటాయి. గ్లోబల్ లీడర్షిప్ ఫోరం కన్వెన్షన్స్ ఇక్కడ ఉంటాయి. డిఫరెంట్ కంట్రీస్ లో చాప్టర్స్ ఉంటాయి. సిఐఐ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. ఇద్దరు కలిసి దీన్ని ప్రమోట్ చేసి అటు కార్పొరేట్ గవర్నెన్స్, పబ్లిక్ గవర్నెన్స్ లో రాణించే విధంగా లీడర్షిప్ తయారు చేసి ఫ్యూచర్ ఛాలెంజెస్ ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఏ విధంగా తయారు చేయాలో ఆ విధంగా తయారు చేస్తాం. దీనివల్ల ప్రపంచానికి సర్వీస్ అందించడానికి భారతదేశం ఒక హబ్గా తయారవుతుంది. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకే పదే పదే చెప్తున్నాను, think globally, act globally, distance is not the constraint. Vijayawada లో కూర్చో, గ్లోబల్ కంపెనీ ఎస్టాబ్లిష్ అయ్యి. Vijayawada లో కూర్చొని వర్చువల్ పనిచేయి. ఫిజికల్గా వెళ్ళాలంటే వెళ్ళేసి మళ్ళీ రావచ్చు. నేను అందుకే అన్నాను, మన జురిక్లో మా యంగ్స్టర్స్ అందరూ వండుకొని మీరు వచ్చి జన్మభూమికి సేవ చేయాలన్నారు. నేను ఒకటే చెప్పాను, జన్మభూమికి సేవ చేయాలి, కర్మభూమికి కూడా సేవ చేయాలి. మీకు ఆపర్చునిటీ ఇచ్చింది, ఆదేశం ఇచ్చింది, అక్కడ పని చేయాలి, ఇక్కడ పని చేయాలి. అదే సార్ మీరు రావద్దండి ఇక్కడికి, అక్కడే ఉండండి, బి ఏ సిటిజన్. అక్కడే ఉండి మీరు పైకి వస్తే బెటర్ ఆపర్చునిటీ వస్తాయి. ఇక్కడికి వస్తే ఇక్కడ ఉండే వాళ్ళతో కంపీట్ అయ్యి మళ్ళీ మీరు మామూలు వ్యక్తులు అయిపోతారని చెప్పాను.